యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా.
ఎలా చెప్పండి.
అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
బలో క్రిస్తు మహారాజ్ కే, బలో క్రిస్తు మహారాజ్ కే, బలో క్రిస్తు మహారాజ్ కే. మన మధ్య ఉన్న థామస్ అయ్య గారు మాట్లాడతారు.
నాయకులారా, సంఘ నాయకులారా, క్రైస్తవ విశ్వాసులారా, మరి ఈరోజు రన్ ఫర్ జీసస్, యేసుతో నడుచుట అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మరి యేసు ప్రభు వారు మానవాళి కొరకు వారి పాపం నుండి విమోచించుట కొరకు మరణించి తిరిగి లేచాడన్న వార్తను తెలియచేయుటకు మరి రక్షణ సువార్త యాత్రను ప్రారంభిస్తూ ఉన్నాం. మరి సమాజానికి మేలు చేయడానికి వారి యొక్క వారి యొక్క ఆర్థిక పరిస్థితులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ, అన్ని రకాలైనటువంటి ఆ, పరిస్థితుల నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విడిపించి సస్యశ్యామలమైనటువంటి పరిశుద్ధ రాజ్యమును మానవులకు అందించుట కొరకు ఈ భూలోకానికి తెచ్చి మానవుల్లో యేసు రాజ్యం నిర్మించుటకు యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన చక్కని సువార్తను ప్రకటించి ఆయన ఇచ్చినటువంటి పిలుపులో సేవా పరిచర్యలో మేము ముందుకు సాగుతుండగా ఆ సేవా పరిచర్యను అనేకులు తెలియచేయడానికి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరాధన టీవీ వారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయగా అందులో పాలు భాగస్వామి టీయూపీఎఫ్ తుని యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ తరపున ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఇందులో పాల్గొన్నటువంటి పాస్టర్స్ కి, అలాగే సంఘ నాయకులకి, క్రైస్తవ విశ్వాసముకు, సంఘములకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను.
నామమునకు మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఆ, దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు ఈ విధంగా ఆరాధన టీవీ వారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే తుని యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా తుని పట్టణంలో ఈ రోజు ఈ విధంగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరిగించడానికి దేవుడు చూపిన కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము. మరి ఈ రోజు యేసు వారు సమాధిని గెలిచి తిరిగి లేచిన ఈ గొప్ప దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఈ రోజు ఈ తుని పట్టణంలో దేవుని యొక్క ఈ సువార్తను ప్రకటించడానికి దేవుడు మాకు ఎంతగానో కృప చేసి ఉన్నారు. మరణము ఆయన ఏమాత్రం కూడా వంచలేకపోయింది. ఆయన మరణమును గెలిచిన వాడుగా, సమాధిని గెలిచిన వాడిగా ఆ ఈ రోజు ఆయన పునరుద్ధానుడయ్యాడు కనుక ఆ మరణాన్ని గెలిచిన ఏకైక వ్యక్తిగా చరిత్రలో నిలిచిన ఆ యేసు యేసుక్రీస్తు వారి యుగ పురుషుణ్ణి ఈరోజు తుని పట్టణం అంతా కూడా వీధుల్లో తిరుగుతూ ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో యేసు ప్రభువారిని ప్రకటిస్తూ ఉన్నాము గనుక ఆ ఈ యొక్క మాటలు తెలియపరచడానికి చక్కని అవకాశం కలిగజేసిన ఆరాధన టీవీ వారికి, దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో మా యొక్క వందనాలు తెలియపరుచుకుంటూ దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.